Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
తిరుపతి జిల్లా superintendent of police L Subbarayudu ఆదేశాల మేరకు additional superintendent of police K Ravi Manoharachari సూచనల మేరకు నాయుడుపేట డీఎస్పీ జి చెంచుబాబు పర్యవేక్షణలో సూళ్లూరుపేట సిఐఎం మురళీకృష్ణ తన పోలీస్ స్టేషన్ ఎస్ఐ కె కొండవనాయుడుకు వచ్చిన సమాచారం మేరకు వారి సిబ్బంది సహకారంతో తిరుపతి జిల్లా శ్రీ సిటీ జీరో పాయింట్ వద్ద వివిధ రకాల బ్యాగులతో గంజాయిని చెన్నైకి తీసుకుని పోవడంతో సిద్ధంగా ఉన్న నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని వాళ్ళను విచారించి వాళ్ళ వద్ద నుండి సుమారు మూడు లక్షల విలువ గల ఇరవై పాయింట్ ఎనిమిది కేజీల గంజాయిని, ఒక సెల్ ఫోన్ని స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేశారు. పట్టుబడిన ముద్దాయిలు దేవరాజ్, నరేష్, హరిహరన్, నారాయణ వేళ్లపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. పై కేసులో ముద్దాయిని పట్టుకుని అరెస్ట్ చేయడంతో ప్రతిభ కనబరిచిన సూళ్లూరుపేట CI Muralikrishna, Tada police station S I K Kondanaidu మరియు వారి సిబ్బందిని తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు అభినందించారు.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటలప్పుడు సు సూళ్లూరుపేట సిఐ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు మన తడ దగ్గరలో ఉండేటువంటి జీరో పాయింట్ దగ్గరలో అనుమానంగా వ్యక్తులు ఉన్నారంటే వచ్చిన సమాచారాన్ని ఆధారం చేసుకొని సూళ్లూరుపేట సిఐ గారు, తడ ఎస్ఐ గారు ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళి తనిఖీ చేస్తే నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా దొరికారు. వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర సుమారుగా ఇరవై కేజీల ఎనిమిది వందల గ్రాములు గంజాయి దొరికింది. ఆ నలుగురు నలుగురిలో ముగ్గురు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళు, ఒకరు కర్ణాటక చెందిన వాళ్ళు. వాళ్ళ పేర్లు, ఒకరి పేరు దేవా, ఒకరి పేరు నరేష్, ఒకరి పేరు హరి, ఇంకొకరి పేరు నారాయణ. ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ స్వాధీనం చేసుకున్నటువంటి ఇరవై కేజీలు వాళ్ళు ప్రశ్నిస్తే మన అనకాపల్లి వైపు నుంచి వాళ్ళు తీసుకున్న తమిళనాడు రాష్ట్రానికి తీసుకెళ్తానికి తీసుకుని వచ్చినట్టుగా వచ్చింది. ఈ కేసులో మాకు హెడ్ క్వార్టర్ నుంచి వచ్చినటువంటి కొన్ని ఇన్పుట్స్ మా ఎస్పీ గారు, additional S P law and order గారు ఇచ్చినటువంటి కొన్ని సూచనలు బేస్ చేసుకుని వాళ్ళని జాగ్రత్తగా ఇంట్రాగేట్ చేశాం. ఇంకా దీంట్లో అబ్స్కాండింగ్ ఉన్నటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో దర్యాప్తులో కానీ ఈ సమాచారాన్ని డెవలప్ చేసి చేసినటువంటి సూళ్లూరుపేట సిఐ మురళీకృష్ణ గారిని, తడ ఎస్ఐ గారిని ఎస్పీ గారు అభినందించారు. వాళ్ళకి రివార్డులు ఇవ్వడం జరిగింది.
సరే, ఇంతకుముందు ఏమన్నా?
తమిళనాడులో కొన్ని కేసులు ఉన్నాయి దేవా అనేవాడి మీద. మిగతా వాళ్ళ గురించి ఇంకా పూర్తిగా డీటెయిల్స్ తెలియదు, తీసుకోవాలి. సర్కిల్ పరిధిలో తడ కానీ సూళ్లూరుపేటలో కానీ గంజాయికి సంబంధించిన సమాచారం, గంజాయి ఎవరైనా సేవిస్తున్నారని ఏమైనా సమాచారం వస్తే సూళ్లూరుపేట సిఐ గారు కానీ వన్ డబల్ జీరో కానీ వన్ డబల్ వన్కి కానీ సమాచారం ఇస్తే చాలా బాగుంటుంది. ఎలాంటి ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కానీ క్రైమ్ అగేన్స్ట్ చిల్డ్రన్ కానీ జరగకుండా ఉండడానికి ఈ గంజాయి మీద పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. బాగా ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసాం. అందుకే ట్రైన్లు, బస్ స్టాండ్లు, ప్రైవేట్ బస్సెస్ ఇలాంటి వాటిని ఎప్పుడు తనిఖీ చేయడం జరుగుతుంది. లోకల్గా ఎక్కడైనా కన్సంప్షన్ ఉంది అని ఏమైనా డిమాండ్ ఉంటే పాత క్రిమినల్స్ కూడా తీసుకొచ్చి విచారిస్తున్నాం. గంజాయి తాగుతున్న వాళ్ళ మీద అంతకుముందు షీట్లు ఉన్నాయి, వాళ్ళందరినీ తీసుకొచ్చి విచారిస్తున్నాం. వాళ్ళందరూ కొంతమంది పాత అలవాట్లు మార్చుకొని మంచిగా ఏదో కంపెనీలకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని జాగ్రత్తగా ఉంటున్నారు. గంజాయి మంచిది కాదు, ఆరోగ్యానికి హానికరం, ప్లస్ చట్టపరంగా అలా కనుక దొరికినట్టయితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.